మృత్యువుకు భయపడేవారు జీవితానికి భయపడతారు. ఎందుకంటే మీకు మృత్యువును ప్రసాదించేది మీ జీవితమే కాబట్టి. మృత్యువుకు భయపడేవారు జీవితానికి భయపడతారు. ఎందుకంటే మీకు మృత్యువును ప్రసాదించేది మీ జీవితమే కాబట్టి. శత్రువుకు భయపడి మీరు తలుపులు మూసేస్తే మీ మిత్రుడు కూడా లోపలికి రాలేడు. మీరు ఎంతగా భయపడతారంటే ఒకవేళ మీ మిత్రుడే వచ్చి మీ తలుపు తట్టినా మీరు తలుపు తీయరు. ఎందుకంటే వాడితో పాటు మీ శత్రువు కూడా లోపలికి రావచ్చు, లేదా ఆ మిత్రుడే మీకు శత్రువుగా మారచ్చు అని మీరు భయపడతారు. జీవితం అంటే అందరికీ భయమే. ఎందుకంటే అందరికీ మరణం అంటే భయం. అందుకే ఎవరూ సరిగా జీవించలేరు, జీవించట్లేదు. మరణం ఎప్పుడూ మీ అనుమతి లేకుండా మీ జీవిత శిఖరాగ్రాలలోకి ప్రవేశిస్తుంది. దీనిని మీరు ఎప్పుడైనా గమనించారా? అనేక శతాబ్దాలుగా చాలామంది స్త్రీలు విశృంఖల విస్ఫోటనా శక్తిని బయట పెట్టలేక భావప్రాప్తి భయంతో స్తబ్దులై జడత్వంలోనే జీవించారు. అందుకే భావప్రాప్తి అంటే ఏమిటో చాలామంది స్త్రీలకు ఏమాత్రం తెలియలేదు. పురుషులలో కూడా చాలామంది అదే సమస్యను ఎదుర్కొన్నారు. 95% మంది పురుషులు శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడేవారే. ఆ భయం వల్లనే ఏదో విధంగా రతి కార్యాన్ని తొందరగా ముగించి బయటపడాలని వారు అనుకునేవారు.
కేవలం భయం కారణంగా స్త్రీ పురుషులకు భావప్రాప్తి దక్కలేదు. అందుకే వారు మళ్ళీ మళ్ళీ సెక్స్లో పాల్గొన్నప్పటికీ భయం వారిని వెంటాడింది. ఫలితంగా స్త్రీలు స్తబ్దులై జడులుగా జీవిస్తే పురుషులు శీఘ్రస్ఖలన సమస్యతో భయపడి జీవించారు. కాబట్టి భయపడేవారికి, భయపడుతూ సెక్స్లో పాల్గొనేవారికి భావప్రాప్తి లభించదు. ఎందుకంటే గాఢమైన భావప్రాప్తిలోకి మృత్యువు చొచ్చుకుపోతుంది. అప్పుడు మీరు మరణిస్తున్నట్లు భావిస్తారు. భావప్రాప్తి సమయంలో స్త్రీ మూలుగుతూ గట్టిగా అరుస్తూ గోల చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆ సమయంలో ఆమె గట్టిగా అరుస్తూ, నన్ను చంపేస్తున్నావు, ప్రాణం పోతోంది, ఇంకా ఆపు అంటుంది. ఇది తప్పక జరుగుతుంది. ఎందుకంటే భావప్రాప్తి తారస్థాయికి చేరిన క్షణంలో అహం పూర్తిగా అంతరిస్తుంది, మృత్యువు ప్రవేశిస్తుంది. అదే భావప్రాప్తి సౌందర్యం. ప్రజలకు ప్రేమన్నా భయమే. ఎందుకంటే ప్రేమలోకి కూడా మృత్యువు ప్రవేశిస్తుంది. ఇద్దరు ప్రేమికులు పరిపూర్ణమైన ప్రేమతో, లోతైన అవగాహనతో, ఎంతో అన్యోన్యంగా ఏదీ మాట్లాడకుండా పక్కపక్కనే నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు వారి మధ్య దూరం అదృశ్యమై మృత్యువు ప్రవేశిస్తుంది. అలా నిశ్శబ్దంలో కూడా మృత్యువు మీ చుట్టూ తచ్చాడుతూనే ఉంటుంది. అందుకే ప్రజలు నిశ్శబ్దంగా ఉండకుండా అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిదాని గురించి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఇద్దరు ప్రేమికులు నిశ్శబ్దంగా కూర్చుంటే వెంటనే మృత్యువు వారిని చుట్టుముడుతుంది. అందుకే వారిలో సంతోషంతో పాటు కాస్త విచారం కూడా మీకు కనిపిస్తుంది. సంతోషం ఎందుకంటే వారు జీవిత శిఖరాగ్రంపై ఉన్నారు. విచారం ఎందుకంటే జీవితం శిఖరాగ్రానికి చేరుకున్నప్పుడు దానితో పాటు మృత్యువు కూడా దాని శిఖరాగ్రానికి చేరుకుంటుంది. అందుకే మీరు ఎప్పుడు ఎక్కడ నిశ్శబ్దంగా ఉన్నా ఒక రకమైన విచారానికి లోనవుతారు.
చివరికి మీరు ఒక గులాబీని నిశ్శబ్దంగా గమనిస్తూ కూర్చున్నా మృత్యువు మీ దగ్గరే ఉన్న భావన వెంటనే మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు చూస్తుండగానే ఎంతో అందమైన అతి సుకుమారమైన ఆ లేత గులాబీ చాలా ఆశ్చర్యంగా మీ కళ్ళ ముందే వాడిపోయి నేలపై రాలిపోతుంది. అది గమనించిన మీరు విచారానికి గురవుతారు. అలాగే మీరు ఎప్పుడు ధ్యానం చేసినా మృత్యువు మీ చుట్టూ తిరుగుతున్నట్లే ఉంటుంది. ప్రేమలో, భావప్రాప్తిలో, ఇంకా సంగీతము, సాహిత్యము, నాట్యము, గానము వంటి ఏ రసానుభూతిలోనైనా మీరు హఠాత్తుగా మీ అహాన్ని పూర్తిగా కోల్పోయినప్పుడు వెంటనే అక్కడ మృత్యువు కనిపిస్తుంది. అంటే మీరు భౌతికంగా మరణిస్తారని కాదు, ఏ రసానుభూతి తారస్థాయికి చేరుకున్నా అక్కడ మీ అహం అంతరిస్తుంది. అహం అంతరించడం అంటే మీరు అంతరిస్తున్నట్లే. ఎందుకంటే మీ అహమే మీరు. అందుకే మీరు ఎప్పుడూ మీ అహాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మరణం అంటే మీకు భయం. అందుకే పరాకాష్ఠకు చేరుకున్న సెక్స్, ప్రేమ, ధ్యానం మరణించే అనుభూతిని మీకు చాలా స్పష్టంగా తెలిసేలా చేస్తాయి. నిజానికి మృత్యువు ఎప్పుడూ చాలా హాయిగానే ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు ఎప్పుడూ ఏమాత్రం భయపడవలసిన పని లేదని, భగవంతుడు మీకు బహుమతిగా ప్రసాదించిన జీవితాన్ని మీరు చాలా ఆనందంగా ఆస్వాదించాలని నేనంటాను.